నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో మరికొన్ని అంశాలను తెలుసుకుందాం. ఈరోజు శ్రీ యుక్తేశ్వర్ గారు తన శిష్యుల అనారోగ్యాన్ని ఎలా తను తీసుకొని బయటపడుతున్నారో దాని గురించి తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరూ షేర్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఛానల్ని మరికొంచెం ముందుకు తీసుకువెళ్దాం. ఓకే మాస్టర్స్. శ్రీ యుక్తేశ్వర్ గారు శిష్యుల అదృష్టం వల్ల వాళ్ళ పాపాలో చాలా మట్టుకు కాశ్మీర్లో ఆయనకు వచ్చిన తీవ్ర జ్వరాగ్నిలో దగ్ధం చేశారు. జబ్బును భౌతికంగా బదలాయింపు చేసే ఆధ్యాత్మిక పద్ధతి బాగా ఉన్నత స్థితికి చేరుకున్న యోగులకు తెలుసు. బలహీనుడు పెద్ద బరువు మోసుకోవడానికి బలమైన వాడు సాయ సాయపడవచ్చు. ఆధ్యాత్మికంగా ఉత్కృష్ట స్థితి నందుకున్న అతీత మానవుడు కర్మ సంబంధమైన భారాల్లో కొంత భాగాన్ని తాను వహించి తన శిష్యుల శారీరక మానసిక బాధల్ని కనీస స్థాయికి తగ్గిస్తారు. ధనవంతుడు ఒకడు వ్యర్థపరుడైన తన కొడుకు చేసిన పెద్ద అప్పుని తీర్చేసి దానివల్ల కలిగే వితర్క విపత్కర విపత్కర పరిణామాల నుంచి అతన్ని ఏ విధంగా రక్షిస్తాడో అదేవిధంగా గురువు తన శిష్యుల దైన్యాన్ని తగ్గించడానికి తన శారీరక సంపదలో కొంత భాగాన్ని ఇచ్ఛాపూర్వకంగా త్యాగం చేస్తాడు. ఒకానొక రహస్య యోగ పద్ధతి ద్వారా సాధువు తన మనస్సును, సూక్ష్మదేహాన్ని పీడిత వ్యక్తి మనసుతోని సూక్ష్మదేహంతోని అనుసంధానం చేస్తాడు. ఆ జబ్బు పూర్తిగా కానీ కొంత మటుకు కానీ యోగి భౌతిక రూపానికి సంక్రమించడం జరుగుతుంది. అయితే యోగి దేహమనే పొలంలో దేవుడనే పంటను కోసి కుప్ప వేసుకున్నందువల్ల ఇక ఆ దేహంలో ఆయన ప్రమేయం ఉండదు. ఇతరుల బాధలు తొలగించడానికి ఆయన దాన్ని జబ్బు పడనిచ్చిన కాలుష్యానికి లోను కాజాలని ఆయన మనసు ఎటువంటి ప్రభావానికి లోను కాదు. అటువంటి సహాయం చేయగలుగుతున్నందుకు తాము అదృష్టవంతులమని అనుకుంటారు. చివరికి మోక్షం పొంది ఈశ్వర సామ్రాజ్యం సాయుధ్యం సాధించడం అంటే నిజానికి మానవ శరీరం దాని ప్రయోజనాన్ని పూర్తిగా నెరవే నెరవేర్చేటట్టు చూడటమే. అప్పుడు యోగి దాన్ని తనకు ఉచితంగా ఉచితమని తోచిన విధంగా చేస్తాడు. ఆధ్యాత్మిక సాధన ద్వారానైతేనేమి, జ్ఞానోపదేశం ద్వారానైతేనేమి, సంకల్ప శక్తి వల్లనైతేనేమి, ఒకరికున్న జబ్బును శారీరకంగా బదలాయించడం వల్లనైతేనేమి మానవజాతి దుఃఖాల్ని నివృత్తి చేయడమే లోకంలో గురువులు చేసే పని.
గురువు తాను కోరుకున్నప్పుడల్లా అధిచేతన స్థితిలోకి వెళ్ళిపోయి శారీరక రుగ్మతలను విస్మరించగలుగుతున్నాడు. ఒక్కొక్కప్పుడు తన శిష్యులకు ఒక ఆదర్శం నిరూపించడం కోసం శారీరక బాధను శరీరంలో ఓర్చుకోదలుచుతాడు. ఇతరుల జబ్బులను తాను వహించడం వల్ల యోగి వాళ్ళ కోసం కర్మ సంబంధమైన కార్యకారణ నియమాల్ని పాటిస్తాడు. ఈ నియమం యాంత్రికంగా కానీ గణిత శాస్త్రీయంగా పనిచేస్తుంది. దివ్య జ్ఞానం కలిగిన వ్యక్తులు అది పనిచేసే తీరుతెన్నులు శాస్త్రీయంగా నిర్దేశించగలరు. ఒక యోగి మరొక వ్యక్తికి ఉన్న జబ్బుని నయం చేసినప్పుడల్లా తాను జబ్బు పడాల్సిన అవసరం ఆధ్యాత్మిక నియమాన్ని బట్టి ఏమీ ఉండదు. ఆధ్యాత్మికంగా స్వస్థత చేకూర్చే వ్యక్తికి ఏ హాని కలగకుండా ఉండే విధంగా తక్షణ నివారణ కలిగించే వివిధ పద్ధతులు సాధువుకు తెలిసి ఉండడం వల్ల ఆ పరిజ్ఞానం ద్వారానే సాధారణంగా జబ్బులు నయం చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడో ఒక్కొక్క సందర్భంలో మాత్రం గురువు తన శిష్యులతో ప్రగతి పరిణామాన్ని అతి త్వరగా రప్పించాలని ఆశించినప్పుడు వాళ్ళ అవాంఛనీయ కర్మ ఫలంలో చాలా భాగం తన శరీరానికి సంక్రమింప చేసుకొని స్వచ్ఛందంగా అనుభవిస్తాడు. అనేక మంది చేసిన పాపాలు యేసుక్రీస్తు తనను పరిహారంగా నిరూపించుకున్నాడు. తనకున్న దివ్యశక్తులను కీస్తు క్రీస్తు కార్యకారణ సంబంధమైన సూక్ష్మ విశ్వ నియమాలతో ఇచ్ఛాపూర్వకంగా సహకరించి ఉండకపోయినట్లయితే సిలువ వెయ్యడం వలన చనిపోవలసిన స్థితికి ఒక్కనాటికి లోనయ్యేవాడు కాడు. ఈ ఆ ప్రకారం ఆయన ఇతరుల కర్మఫలాల్ని, ముఖ్యంగా తన శిష్యుల కర్మఫలాల్ని తన మీద వేసుకున్నాడు. ఈ విధంగా వాళ్ళు అత్యంత పరిశుద్ధులై ఉత్తరోత్తర తమకు సిద్ధించే సర్వవ్యాపక చైతన్యాన్ని లేదా పరిశుద్ధాత్మను ధరించడానికి అర్హత పొందారు. కేవలం ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువు మాత్రమే తన ప్రాణశక్తిని బదిలీ చేయడం కానీ ఇతరుల జబ్బులను తన శరీరంలో రప్పించుకోవడం చేయగ చేయగలడు. మామూలు మనిషి రోగ నివారణ చేసే ఈ యోగ పద్ధతిని అవలంబించలేడు. అతను అలా చేయడం ఆశించదగ్గది కూడా కాదు. ఎందుకంటే అనారోగ్యమైన శరీర సాధన గాఢమైన ధ్యానానికి అవరోధం. మానవుడు తన శరీరాన్ని మంచి స్థితిలో ఉంచుకోవడం అతని విద్యుత్ ధర్మంగా హైందవ పవిత్ర గ్రంథాలు ఘోషిస్తాయి. లేకపోతే అతని మనస్సు భక్తి తత్పరమైన ఏక్రా ఏకాగ్రతతో కుదురుగా నిలబడలేదు. అయితే అత్యంత దృఢమైన మనస్సు సరే మాత్రం శరీర బాధలన్నీ అధిగమించి ఆత్మ సాక్షాత్కారంలో సిద్ధింప చేసుకోగలదు. అనేక మంది సాధువులు అనారోగ్యాన్ని ఖాతరు చేయకుండా దైవాన్వేషణలో విజయం పొందారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి తాను జబ్బులతో తీవ్రంగా బాధపడుతూ ఉండి కూడా ఇతరులకు నయం చేశాడు. అంతేకాదు, చనిపోయిన వాళ్ళను కూడా బతికించాడు. వెనుక నాకు తెలిసిన భారతీయ సాధువు ఒక ఆయన తొలినాళ్ళలో ఒంట్లో సగ భాగం వరకు పుండ్లతో నిండిపోయింది. ఆయనకు మధుమేహం ఎంత తీవ్రంగా ఉండేదంటే పట్టుమని పదిహేను నిమిషాల పాటు ఒక నిలకడగా ఒక చోట కూర్చోలేకపోయాడు. కానీ ఆయన ఆధ్యాత్మిక ఆకాంక్ష మాత్రం దుర్నిరోధమైనది. ప్రభు, నా శిథిల శిథిలాలయంలో శిథిలాలయంలోని శిథిలాలయంలోని శిథిలాలయంలోకి నువ్వు వస్తావా అంటూ ప్రార్థించేవాడు. అనంతమైన శక్తి, సంకల్ప శక్తి పాటవంలో ఆ సాధువు క్రమక్రమంగా రోజుకు పద్దెనిమిది గంటల పాటు పద్మాసనంలో కూర్చొని సమాధిలో తన్మయుడై ఉండే స్థితికి వచ్చాడు. మూడేళ్ళు గడిచేసరికి ఆ ఆనంద జ్యోతి నాలో మహో మహోజ్వలంగా ప్రకాశించడం గమనించాను. ఆ తేజస్సుకు ఆనందిస్తూ మైమర్చిపోయాను. దైవ కృప వలనే నా శరీరం సంపూర్ణ ఆరోగ్యం పొందిందని తర్వాత గమనించానని నాకు చెప్పాడు ఆయన. భారతదేశంలో మొఘలు సామ్రాజ్య స్థాపకుడైన బాబరు చక్రవర్తికి సంబంధించిన చరిత్ర ప్రసిద్ధమైన రోగ నివారణ సంగతి ఒకటి ఉంది. ఆయన కొడుకు హమాయాన్ తీవ్రంగా జబ్బు పడ్డాడు. ఆ జబ్బు తనకు వచ్చి తన కొడుకు బతికి బయటపడ్డాలన్న దృఢ నిశ్చయంతో సంతృప్త హృదయుడై ప్రార్థించాడు ఆ తండ్రి. హమాయాన్ కోలుకున్నాడు. బాబర్ వెంటనే జబ్బు పడ్డాడు. తన కొడుక్కి వచ్చిన జబ్బుతో ఆయన చనిపోయాడు. మహాపురుషులు శాండో మాదిరి ఆరోగ్యం, బలం ఉండాలని చాలా నమ్మకం. ఈ ఊహ నిరాధారమైంది. జీవితకాలమంతా చెక్కు చెదరకుండా ఉన్న ఆరోగ్యం ఆంతరిక జాగృతి సూచించుతుంది సూచిస్తుందనడానికి ఎలా వీల్లేదో, అలాగే రోగిష్టి శరీరం ఉన్న ఉన్న మాత్రాన ఒక సద్గురువుకు దివ్యశక్తులు లేవని చెప్పడానికి కూడా వీల్లేదు. ఆ సద్గురువు గుర్తుపట్టడానికి వీలైన అర్హతలు ఆధ్యాత్మికమైనవే కానీ శారీరకమైనవి కూడా కావు. ఆధ్యాత్మిక విషయాల మీద ధారాళంగా మాట్లాడడం కానీ రాయడం కానీ చేసేవాడు సద్గురువై ఉంటాడని తబ్బిబ్బైన సాధకుడు అనేక మంది పొరపాటు అనుకుంటూ ఉంటారు. అయితే ఎవరైనా సద్గురువు అని చెప్పడానికి నిదర్శనం తన సంకల్పానుసారంగా ఊపిరి లేకుండా ఉండే స్థితికి వెళ్ళే సామర్థ్యంలోని మార్పు చెందని ఆనందాన్ని సాధించడానికి కనిపిస్తుంది. కేవలం ఉపలబ్ధుల వల్ల మాత్రమే మానవుడు మాయ అనే ద్వంద్వోపేతమైన విశ్వభ్రాంతిని తాను జయించినట్టు నిరూపించుకోవచ్చని ఋషులు చెప్పారు. ఉండేది ఒక్కటే అంటూ అనుభూతి అగాధాల్లోంచి గొంతెత్తి చెప్పేవాడు అతనొక్కడే.
అజ్ఞానం కారణంగా ద్వంద్వ భావన ఉన్నప్పుడే సమస్త వస్తువుల్ని ఆత్మకు భిన్నంగా చూస్తాడని రాశారు అద్వైత మహాప్రవక్త ఆచార్య శంకర్లు. ప్రతీదీ ఆత్మగానే అవగతమైనప్పుడు ఒక్క అణువు కూడా ఆత్మకు భిన్నంగా దర్శించడం జగద జరగదు. మేలుకున్న తరువాత ఎలా కల ఉండదో అచ్చం అలాగే సత్యాన్ని గురించి జ్ఞానం ఉదయించినప్పుడు శరీరానికి ఉన్న మిథ్యాత్వం వలన అనుభవించవలసిన పూర్వకర్మ ఫలాలేమీ ఉండవు. మహాగురువులు మాత్రమే శిష్యుల కర్మను తాము వహించగలరు. శ్రీ యుక్తేశ్వర్ గారు తన శిష్యులకు విచిత్ర రీతిలో సహాయపడడానికి తమలో చిచ్చశక్తి ఇచ్ఛాశక్తిని నుంచి అనుమతిని పొంది ఉంటేనే గాని శ్రీనగర్లో జబ్బుపడి ఉండేవారు కాదు. దైవాజ్ఞల్ని పాలించడానికి సమకూరిన సునిశ్చితమైన జ్ఞానంతో దైవానుసంధాన పరాయణులైన మా గురుదేవులు మించిన వాళ్ళు అరుదు. బాగా చిక్కిపోయిన ఆయన శరీరం చూసి సానుభూతితో నాలుగు ముక్కలు అనడానికి నేను సాహసించినప్పుడు మా గురుదేవులు ఉల్లాసంగా ఇలా అన్నారు, దీని లాభాలు దీనికి ఉన్నాయి. కొన్నేళ్ళుగా నేను వేసుకొని చిన్న చిన్న లోపలి చొక్కాల్లోంచి ఇప్పుడు దూరగలుగుతున్నాను అన్నారు. గురుదేవుల చమత్కారాలు వింటూ నేను సెయింట్ ఫ్రాన్సిస్ డిసేల్ అన్న మాటలు నాకు గుర్తు వచ్చాయి. దుఃఖించే సాధువు సాధువే కాదని. Okay masters, thank you. Like, share, subscribe.